హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా చర్చిలో పలహారం పెట్టారు. ఈ అరటిపళ్ళు ఒక పాపకి బాగోలేదు, అయితే ఆ పాప విషయమై పలహారం పెట్టారు. ఆ పాప ఆరోగ్యం బాగోవాలని. ఇది ఒక పెద్దమ్మ 2018 ఇదే సేమ్ 18వ తారీఖు మే నెలలో చనిపోయిందంట. ఆ పెద్దమ్మ పలహారం అనమాట. ఇది జ్ఞాపకార్థంగా చర్చిలో పలహారం పెట్టారు. ఈరోజు ఈ రెండు పలహారాలు అనమాట. ఒకటేమో పాప గురించి, పాప బాగోవాలని, ఆరోగ్యం బాగోవాలని. ఇంకొకటేమో ఒక పెద్ద ఆవిడ చనిపోతే ఆ పెద్దమ్మ విషయమై జ్ఞాపకార్థంగా పలహారం పెట్టారనమాట. నా ఛానల్ చూస్తున్నారు కదా, మీరు లైక్లు ఎందుకు కొట్టట్లేదు? లైక్లు కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వారికి పంపిస్తే బెల్ల కొట్టమని చెప్పండి. బాయ్ అండి.